ఏం లేదు కానీ ఇప్పుడు ఈ సినిమా మీ ఇందాక నుంచి మాట్లాడుతూ ఓకే మీరు చెప్తున్న కంటెంట్లో ఆ జస్టిఫికేషన్ ఉంది, it is not a political film అని అనేటువంటి పాయింట్ మీరు స్ట్రెస్ చేస్తున్నారు. ఎస్, మీ వెనక ఉన్నటువంటి మీ మనసులో ఉన్న ఉద్దేశం అది కావచ్చు.
ఆహా! స్ట్రెస్ చేయడం కాదండి. అలా అంటున్నారు కాబట్టి స్ట్రెస్ చేస్తున్నాం.
Whatever it is, even if it is a political, until and unless it is not, it is much related to the politics.
ఆ!
కథ మొత్తం కూడా దీన్ని తిరుగుతున్నటువంటి సబ్జెక్ట్ మొత్తం కూడా it's revolve revolves with the politics.
మీరు చూస్తున్న కోణం పాలిటిక్స్, నేను చూస్తున్న కోణం ఫార్మర్స్ అండి.
అది ఏదైనా సరే, కోణం ఏదైనా కావచ్చు, మేము చూస్తున్న కోణం పాలిటిక్స్ అనేటువంటిది కాదు.
సార్. ఆ! sir.
It is much related and it is much involved with the politics.
ఆ!
అలాంటప్పుడు రేపు రాబోతున్న సినిమాలు కూడా, వచ్చిన సినిమా కానీ రాబోతున్న సినిమా కానీ ఒక ప్రధాన సమస్య గురించి చర్చిస్తున్నప్పుడు అది పొలిటికల్ అనేటువంటి ట్యాగ్ పట్టడం వల్ల మీకు వచ్చే నష్టం ఏంటి? పొలిటికల్ దీంతో వస్తున్నట్టు వల్ల ఒక ఫైటే కదా.
అంటే పొలి
It is about it's a fight on the system.
ఆ! లేదండి. ఆ! లేదు. ఇప్పుడు స్ట్రిక్ట్‌గా ఉండే అమ్మాయిని ఒకలా పోలుస్తాం. స్ట్రిక్ట్‌గా ఉండని అమ్మాయిని ఇంకోలా పోలుస్తాం. ఈ సినిమా కూడా అంతే. నిజంగా నేను నిజాయితీగా తీస్తున్న రైతుల గురించి తీస్తున్నాను. ఇది నాది పొలిటికల్ ఫిల్మ్ కాదు. రైతుల జీవితాల్లోకి పొలిటికల్ క్యారెక్టర్లు వచ్చినాయి. రైతులు పొలిటికల్ క్యారెక్టర్లోకి వెళ్ళలేదండి. రియల్‌గా జరిగిన ఇన్సిడెంట్‌లో కూడా రైతుల జీవితాల్లోకి పొలిటీషియన్స్ వచ్చారు. అది ఎవరైనా కావచ్చు. అంతకుముందు ముఖ్యమంత్రి కావచ్చు, తర్వాత వాళ్ళు కావచ్చు. రైతుల జీవితాల్లోకి వచ్చిన క్యారెక్టర్ల ద్వారా సినిమా చెప్పాను. రైతుల యొక్క మానసిక సంఘర్షణ చెప్పాను కానీ రాజకీయాన్ని చెప్పలేదు sir.
What is the time period of this particular film? మీరు ఏ టైం పీరియడ్ దగ్గర నుంచి ఏ టైం పీరియడ్ దాకా ఇందులో సబ్జెక్ట్స్ కానీ క్యారెక్టర్స్ కానీ ఇన్వాల్వ్ అవుతున్నాయి?
రైతులు రైతుల జీవితాల్లోకి ఎవరు ఎంటర్ అయ్యారు, ఎవరు డిస్టర్బ్ చేశారు, ఎలా రైతులు బాధపడుతున్నారు అనే కాలమే దీని కాలం అండి.
అదే it it might be from Jagan ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి.
జగన్ ప్రభుత్వం
ఇంకా రెండు రోజు ఇంకా రెండు రోజులు ప్రభు గారు రెండు రోజులు చూడండి, చూసి మీరే చెప్ప మీరే
సినిమా చూడండి సార్. మీరు అన్నీ అడిగేస్తే ఎలా?
అది అట్లా కాదు, మేము రెండు రోజులు సినిమా చూసేటట్టయితే మీరు ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి ప్రశ్నలు అడగమన్నప్పుడు మేము అడగటానికి ఒక ప్రశ్న అనేది కావాలి కదా.
ఆ! అవునండి. మీకు తెలుసు కదా!
What is the time period of this?
మీకు మీకు తెలుసు కదా! రైతులు ఎప్పుడు భూములు అడిగారు, రైతులకు ఎప్పుడు నష్టం జరిగింది, you know మొత్తం స్టేట్ అంతా తెలుసు. అందరికీ తెలుసు. వరల్డ్ తెలుసు.
పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్ మూడు చెప్పు.
ఫ్యూచర్ అన్నీ చెప్తున్నాం సినిమాలో.
Okay, who is the antagonist and who is the protagonist of this film అంటే ఏం చెప్తారు?
మీ సినిమా చూడాలి సార్.
మరి అన్ని సినిమాలు చూడటం అయితే ప్రెస్ మీట్ ఎందుకు?
కాదు సార్. రైతుల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు వ్యతిరేకంగా ఉంటారు.
యాంటగనిస్ట్ దాంట్లో
అదే అదే చెప్పండి.
అంతే కదా సార్. మీకు అంతే.
ఇప్పుడు మేము రైతు పక్షాన్ని సినిమా తీసాం, రైతులను బాధ పెట్టినవాడు యాంటగనిస్ట్. మీరు దాన్ని విలన్ అని ఇంకొక బా పర్యాయ పదంలో చెప్పినా పర్లేదు. సో ఇక్కడ హీరోలు రైతులు, అర్థమైందా? హీరోలు రైతులు. ఎందుకంటే వాళ్ళ అంగుళం భూమి ఎవరో ఇవ్వలే ఇవ్వని పరిస్థితిలో ఇన్ని వేల ఎకరాలు ఒక రక్తపు చుక్క చిందించకుండా, ఒక ధర్నా, ఒక లాఠీ విరక్కోకుండా ఇచ్చారంటే అది ఒక అద్భుతం. అటువంటి అద్భుతాన్ని దీన్ని గనక ప్రభుత్వాలు ఎవరైనా సరే, నాయకులు ఎవరైనా సరే ఇటువంటి దాన్ని ఎంకరేజ్ చేసినట్టయితే దేశంలో పెద్ద పెద్ద ప్రాజెక్టులు రావటానికి, మెగా ప్రాజెక్టులు రావటానికి దోహదపడేది. చిన్న ఒక నందిగ్రామ్ అనే గ్రామంలో టాటా నానో ప్రాజెక్ట్ పెడతానికి వాళ్ళు ఎంత యుద్ధం చేశారు. ఒక ప్రభుత్వమే, తరతరాలుగా ఉన్న ఒక ప్రభుత్వమే కూలిపోయింది. అటువంటి నందిగ్రామ్ కథ మనందరికీ తెలుసో జాతి ఈ జనరేషన్ వాళ్ళు మర్చిపోయి ఉంటారు. వెస్ట్ బెంగాల్లో జరిగినటువంటి ఒక పోరాటం. ఎందుకు? రైతుకిను భూమికి ఉన్న అనుబంధం. నా భూమి నేను ఎందుకు ఇవ్వాలి, మీరు అభివృద్ధి చెందండి, ఇంకోటి అనండి ఇంకోటి అనండి, మాకు అనవసరం, నా భూమి నాది, నా భూమి నేను వదులుకోను అనుకునే మనస్తత్వం ఉన్న రైతులు వాళ్ళు కాదు, నాకు కాదు మనకి అని ఉద్దేశంతో వాళ్ళు భూములు ఇచ్చారు. ఇచ్చినప్పుడు దాన్ని వ్యతిరేకించిన వాడు ఎవరైనా సరే యాంటగనిస్టే కదా.
భానుగారు, ఒక్కడి అహం, ఆ అహంతోటే మొత్తం రాజధాని అనేది కొలాప్స్ అయిపోయిందని అంటున్నారు కదా.
అవునండి.
మూడు రాజధానులు ఉంటే ఏంటి ఇబ్బంది, దానివల్ల ఏమి ఇబ్బంది వస్తుంది అనుకుంటున్నారు?
చిమించానండి సినిమాలో. చిమించాను సినిమాలో.
చూపించారా?
ఆ! చూపించానండి. మూడు రాజధానులు ఉంటే ఏంటి?
అంటే
ఒక రాజధాని ఉంటే ఏంటి చెప్పాను. ముగ్గురు అమ్మలు ఉంటే ఏంటి? ముగ్గురు నాన్నలు ఉంటే ఏంటి? అలాగే ఇది కూడా. ముగ్గురు నాన్నలు ఉన్నారనుకోండి, ఏ నాన్న దగ్గరికి వెళ్ళాలో తెలియదు మనకి. ముగ్గురు అమ్మలు ఉన్నారనుకోండి, ఏ అమ్మ దగ్గర పడుకోవాలో తెలియదు మనకి.
ఒక్క రాజధానిలోనే రైతులు ఉండరు కదా, మూడు ప్రాంతాల్లో కూడా రైతులు ఉంటారు కదా సార్.
అవును. ఆ సార్ ఆ ప్రా మీ definitely sir.
మరి ఆ మూడు ప్రాంతాల్లో రైతులు ఉన్నప్పుడు ముగ్గు అక్కడ రైతులు కూడా ఉపయోగపడుతుంది కదా, మిగతా వర్గాలకు కూడా ఉపయోగపడుతుంది కదా.
Sir డెఫినెట్లీ సార్. ఏ రైతు దగ్గరికి వచ్చి భూమి అడిగారో వాళ్ళే ఇచ్చారు. ఇప్పుడు ఆ ప్రాంతానికి వచ్చి భూమి అడిగారు కాబట్టి ఆ ప్రాంత రైతులు ఇచ్చారు. ఇంకో ప్రాంతం దగ్గరికి వెళ్ళి ఉంటే ఆ ప్రాంత రైతులు ఇచ్చేవారేమో కదా సార్. మనం ఎవరినైతే అడిగి తీసుకున్నారో వాళ్ళ ఇబ్బందులు చూపిస్తున్నాం. నేను వెళ్ళలేదు వాళ్ళకి అత్త తీయడానికి, నేను నేను వెళ్ళడం కాదు, వాళ్ళక్కడ జరిగిన నష్టాన్ని చూసి నేను సినిమా తీస్తున్నాను. వాళ్ళు వచ్చి అడిగారు, వీళ్ళు ఇచ్చారు కాబట్టి నేను ఈ ప్రాంతం గురించే చెప్పాలి కదా సార్ కథలో.
ట్రై ట్రైలర్లో ఒకటి కూడా ఇంకోటి చూపించారు, ప్రజల్ని సోమరులు చేస్తున్నారు అని అంటున్నారు. అంటే సంక్షేమ పథకాలను ప్రజలను సోమరులు చేస్తాయా సార్? సోమరు
నేను చెప్పింది ఆ సెన్స్ కాదు సార్. అంటే మీరు ఆ డైలాగ్ విని దాన్ని ఆపాదిస్తున్నారు, దాని ముందుండే సీక్వెన్స్
అంటే అంటే ఏపీలో జరుగుతున్న సిచ్యువేషనే కాబట్టి అక్కడ ప్రభుత్వం
అంటే ఏపీ కాదు సార్. నేను చెప్పిన కథ యథ కా ఒక వన్ సెకండ్, మీరు అడిగింది కరెక్టే.
రాజధాని అనేది ఏపీకి సంబంధించిందే కదా.
ఇప్పుడు సెన్సార్ ప్రాబ్లమ్స్ కానీ ఇంకోటి కానీ ఇంకో ఇష్యూస్లో కానీ ఫిక్షనల్గా కథ చెప్పాలి మనం. రియలిస్టిక్గా చెప్పడానికి లేదు మనకు హక్కు. పొలిటీషియన్స్ ఎవరిని ఎవరైనా తిట్టుకోవచ్చు, ఎవరు ఎవరైనా మాట్లాడుకోవచ్చు, బూతులు మాట్లాడవచ్చు, కానీ సినిమా వాడు మాత్రం ప్రత్యక్షంగా చెప్పకూడదు. కాబట్టి నేను అరుణ ప్రదేశాన్ని ఒక రాష్ట్రం క్రియేట్ చేసి, అమరావతి కాదు ఐరావతి అని ఒకటి ఫిక్షనల్ చేసి, రైతుల జీవితాల్లో జరిగిన యథార్థ సంఘటనల్ని ఫిక్షనల్గా ఈ సినిమాలో చెప్పడం జరిగిందండి. చాలా సినిమాలు సమస్యని చెప్తాయి, సొల్యూషన్ చెప్పవు. నేను ఈ సినిమాలో సొల్యూషన్ కూడా చెప్పానండి. రేపొద్దున ప్రధానమంత్రి మోదీ లాంటి వాళ్ళు కూడా ఈ సినిమా చూసి అప్రిషియేట్ చేసే లాంటి క్లైమాక్స్ ఉంటుంది సార్ ఈ సినిమా.
జరిగిపోయిన గతం చెప్తాం, జరుగుతున్న గతం చెప్తాం, కానీ జరగబోయేది చెప్పం, ఎందుకంటే మనకు తెలియదు కాబట్టి. కానీ ఒక రైటర్గా నా స్టేట్ ఎలా ఉంటే బాగుంటుంది అని నేను ఆలోచించి past tense, present tense, future tense కూడా చెప్పడం జరిగింది సార్.
ఈ రాజధాని ఉద్యమంకి అటు చంద్రబాబు గారు కానీ తర్వాత పవన్ కళ్యాణ్ గారు ఆయన కూడా సపోర్ట్ చేశారు మొత్తం. మరి వాళ్ళ పాత్రలు ఉంటాయి అనుకుంటున్నారు?
సపోర్ట్ చేసిన వాళ్ళు ఉండరండి, బాధ పెట్టిన వాళ్ళు, బాధపడిన వాళ్ళు. సపోర్ట్ ఎవరు చేయలేదు సార్. మీరు అనుకుంటున్న చంద్రబాబు నాయుడు గారు, మీరు అనుకుంటున్న పవన్ కళ్యాణ్ గారు, ఇంకెవరైనా కావచ్చు. నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగినప్పుడు వాళ్ళ బాధపడటమే చూశాను, ఎవరు వాదార్చడం నేను చూడలేదండి ఎవరిని. రాజకీయంగా నేను అసలు టచ్ చేయను సినిమాని. వాళ్ళని ఎవరు వాదార్చారు రియల్గా అంటే, ఎవరు వాదార్చకే కదా రోడ్ల మీద తిరిగారు, ఎవరు వాదార్చకే కదా పాదయాత్ర చేశారు, ఎవరు వాదార్చకే కదా అలా తిరుగుతూనే ఉన్నారు, ఇంకా పోరాడుతూనే ఉన్నారు. ఇన్ని రోజుల నుంచి టెంటల దగ్గర కూర్చుని వాళ్ళ ఉద్యమాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు ఇన్ని సంవత్సరాలుగా. ఎవరు వాదారిస్తే ఆ వాదార్పు దొరికేదిగా వాళ్ళకి? దొరకలేదు సార్ వాళ్ళకి ఓదార్పు. నేను వాదార్చాలనుకున్నాను, నాకు తెలిసిన యాంగిల్లో సామాజిక బాధ్యత అన్నారు రవిశంకర్ గారు సినిమాని. ఇది ఎందుకు తీస్తున్నారు సార్, దీనివల్ల ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా అంటే, సినిమా అంటే వ్యాపారమే కాదు, సామాజిక బాధ్యత కూడా. ఆ పదం నేను ఇప్పటివరకు సినిమాల్లో వినలేదండి, నాకు ఎవరు చెప్పలేదు. సో సామాజిక బాధ్యతతోనే నేను డైరెక్షన్ చేశాను సార్ సినిమా. దీనికి పొలిటికల్ హంగులు అలాంటివి నేను పెట్టుకోలేదు సార్.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కానీ బీజేపీ కానీ అతర వామపక్షాలు సార్ ఇవ్వండి, రవిశంకర్ గారికి ఇవ్వండి.
అన్నీ నన్నే అడుగుతారా సార్?
ఏ సార్, మిగతా పార్టీలు అందరూ కూడాను దీని మీద వాళ్ళకి సానుభూతి సానుకూలమైనటువంటి అభిప్రాయం ఉంది. ఆ సానుకూల అభిప్రాయం ఉండగా వాళ్ళు ఎవరూ ఓదార్చలేదు, వాళ్ళెవరూ పట్టించుకోలేదు అనేటువంటి స్టేట్మెంటు రేపటి వాళ్ళ సానుభూతిని వాళ్ళ సా వాళ్ళ యొక్క వ్యూవర్షిప్ను కూడా మిస్ అయ్యే అవకాశం ఉంది కదా. నిజంగా వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయలేదా?
సార్ వ్యూయర్స్ వ్యూయర్స్ సార్ నేను ప్రశ్నించాను, నా వెనకాల ఎవరైనా వచ్చారా?
పవన్ పవన్ కళ్యాణ్ కానీ జన
RajadaniFiles అని నేను రాష్ట్రం గురించి ప్రశ్నించాను, ఒకళ్ళు కామెంట్ చేశారా? రాజధాని గురించి నేను తీస్తున్నాను, రైతుల గురించి అని ట్రైలర్ వదిలేను, ఒకళ్ళు స్పందించారా
అదేంటి వాళ్ళు మొదటి నుంచి మొదటి నుంచి వ్యతిరేకమే కదండి.
సార్?
జనసేన కానీ తెలుగుదేశం పార్టీలు కానీ మొదటి నుంచి వ్యతిరేకంగా ఉన్నాయి.
సార్ నేను నేను పొలి సార్ నేను పొలిటికల్ అడగట్లా, మీరు
మీరు రాజ
ఇక్కడ ఇక్కడ విషయం
వినాల్సింది పొలిటికల్ కాదు
కానీ
ఏంటంటే
సార్.
మీరు పొలిటికల్ సినిమా తీస్తూ పొలిటికల్ కాదు అనేటువంటి దానికి ఎందుకు వెళ్తున్నారనేది అర్థం కావట్లేదు మాకు కూడా.
ఇది పొలిటికల్ సినిమా కానే కాదు, ఇది రైతుల సినిమా. ఆయన అడిగారు దీంట్లో చంద్రబాబు నాయుడు గారి పాత్ర, పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఉంటుందని. ఓకే, ఇవేమీ ఇప్పుడు మేము డిస్క్లోజ్ చెయ్యం. కానీ ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి, మేము బాధపడ్డ వాళ్ళు బాధ పెట్టిన వాళ్ళు మాత్రం డెఫినెట్గా ఉంటారు సినిమాలో.
సార్ మీరు ప్రభు గారు, మీరు సీనియర్ జర్నలిస్టు, నేను ఇరవై ఏళ్ళ నుంచి చూస్తున్నాను మిమ్మల్ని. కనీసం మేము చేసిన చిన్న ప్రయత్నాలన్నా మీరు ఎంకరేజ్ చేయాలండి.
మీ ప్రయత్నాన్ని ఎలా ఎంకరేజ్ చేయాలో మాకు తెలుసు. We know how to encourage the such a wonderful concept.
sir
మేము కాదంటలేదు, కానీ to what extent you are giving the to what
డెఫినెట్లీ sir. వాదార్చలేదు sir, ఎవరు వాదార్చలేదు సార్. రాజకీయం వేరు, నిజ జీవితం వేరు. రాజకీయం వేరు, నిజ జీవితం. అక్కడికి వెళ్ళి చూస్తే నిజ జీవితం తెలుస్తుంది మీకు.
నేను నేను మేము అడుగుతుంది కూడా మీకు మీ వాద మీరు కూడా మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నారు.
Thank you, thank you very much, thank you very much sir. చేసుకోవట్లేదు, నేను చేసుకోవట్లేదు.
తెలుగుదేశం కానీ జనసేన కానీ బీజేపీ కానీ ఈ పార్టీలు ఏవైనా సరే ఈ
పార్టీల ప్రస్తావన అనవసరం అండి ఇక్కడ. వాళ్ళ
పార్టీలు
రాజధాని మ్యాటర్ మీద సానుకూల
పార్టీలు ఏవీ లేవు సినిమాలో.
పార్టీలు
సినిమాలో ఏం లేకపోవచ్చండి, సినిమాలో లేకపోవచ్చు, ఉన్న కాన్సెప్ట్లో వాళ్ళు సానుకూలమైనటువంటి స్పందనతోనే ఉన్నారు, మొదటి నుంచి ఇదిగానే ఉన్నారు.
కాదు, వాళ్ళు చెప్పాలి సార్, అది సానుకూలంగా ఉన్నావా లేదని నేను ఎలా చెప్తాను సార్?
ఎందుకు చెప్పట్లేదు? ఎన్నిసార్లు రాజధానిలో ఎన్నిసార్లు ఎన్నిసార్లు రాజధానిలో పవన్ కళ్యాణ్ పర్యటించలేదు ఆ అమరావతి ఏరియాలో?
సార్ మీ ఒపీనియన్ నేను ఎలా చెప్తాను సార్?
ఎన్నిసార్లు బీజేపీ వాళ్ళు మా సానుకూలంగా మాట్లాడలేదు? తెలుగుదేశం మొత్తం కూడా దిగుంది కదా. మీరెందుకు వాళ్ళు లేరు, అది రాజకీయం కాదని చెప్పి దాన్ని ఎందుకు స్ట్రెస్ చేసుకుంటున్నారు?
నిజంగా వాళ్ళు లేరండి మా సినిమాలో, లేరు
సరే ఓకే, అది మీ ఇష్టం. మా మాకెందుకు మీకు ఇస్తుందో లేదో మాకు అనవసరం. మేము సానుభూతి లేదని చెప్పడం అనేటువంటిది చేసుకున్నామండి,
లేరు సార్. ప్రభు గారు ప్లీజ్, రఘు గారు అర్థం చేసుకోండి. ప్రభు గారు
మీరు మళ్ళీ కలుద్దాం,
చేసుకున్నాం.
రాజకీయంగా వద్దు సార్ ప్లీజ్.
మళ్ళీ కలుద్దాం. అబద్ధాలు చెప్పి చేయాల్సిన అవసరం మేము రాజకీయ నాయకులం కాదు.
మీరు సినిమా చూడండి, మళ్ళీ అడగండి నన్ను, అడగండి
మళ్ళీ వచ్చి ఇదే రోజు ఇంకో రోజు వచ్చినప్పుడు కలిసినప్పుడు.
ఓకే, మా వినోద్కి ఇచ్చేయండి, ఎందుకు వచ్చింది కూడా మా డార్లింగ్ మా డార్లింగ్కి ఇచ్చేయండి.
ప్రభు గారికి ప్రభు గారికి ఆయన చెప్పింది యాక్సెప్ట్ చేయాలి, ఎస్ అనాలి.
No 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 అదేం కాదు.
యాక్చువల్లీ యాక్చువల్లీ ప్రభు గారు దీనిలో పొలిటిక్స్ వాళ్ళు ఉన్నారు, కానీ మేము వాళ్ళ పొలిటిక్స్ దీన్ని తీసుకోలేదు. వాళ్ళని మన ఈ రైతులుగా ఇప్పుడు ఆయన ఉన్నారు, ఆయన ఏ పార్టీ నాకు తెలియదు, బట్ ఆయన ఒక రైతును నాకు తెలుసు. మేము ఆ యాంగిల్ మాత్రం తీసుకున్నాం.
Okay okay
correct right గారు? మేము ఆయన బీజేపీ కానీ తెలుగుదేశం కానీ ఆయన కాంగ్రెస్, బట్ ఆయన రైతులు, రైతుల సమస్య ఏంటి అని ఆ యాంగిల్ మాత్రం తీసుకున్నాం.
మీరు ఏ కోణం సార్, నేను అడుగుతుంది కూడా చూడండి, నేను మీరు ఏ కోణం ఎంతవరకు తీసుకున్నారో దాన్ని మేము కాదంటలా. నా మిత్రుడు అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, వీటిలో ఆ పాత్రలు ఉన్నాయా, ఆ పార్టీల వాళ్ళు ఉన్నారా అని అడిగితే ఆ
సార్, సినిమా చూడండి.
ఆయన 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 అడిగిన
ప్రస్తావనే లేదు, వాళ్ళెవరూ ఓదార్చలేదు అన్న దాని మీద వచ్చినటువంటి ప్రశ్నే తప్ప మీరు ఎంతవరకు పరిమితం అయితే మాకెందుకు సార్?
లేదు, ఆయన ఆయన క్వశ్చన్కి ఆన్సర్ కొంచెం టఫ్గానే ఉంటుంది. అది ఆన్సర్ కొంచెం టెక్నికల్గా చేయాల్సి వస్తుంది, ఎందుకంటే picture is going to release within two three days.
ఓకే ఓకే
We don't want any confusion, that's the reason we're giving clarity.
మీరు okay మీరు Okay మీకేమీ బెదిరింపులు రాలేదా ఈ క్యారెక్టర్ చేస్తున్నందువల్ల?
లేదు లేదు లేదు,
మీరు ఎలాంటి స్టాండ్ తీసుకున్నారు?
నేను బెదిరింపు గురించి ఒక్క పర్సెంట్ కూడా ఆలోచన చేయలేదండి. ఎవరో ఎవరో ఎక్కడైనా దొరికినప్పుడు చెప్పారు, ఏంటి సార్ మీరు సీనియర్ యాక్టర్, మీరు యాక్ట్ చేస్తున్నారు, నేను చేయలేదంటే ఇంకొకటి చేస్తాడు, అందుకే నేను చేసేసాను అన్న. అవును, ఎలాగా రవిశంకర్ గారు నేను చేయనంటే కూడా ఇంకొకటి అప్రోచ్ చేసి చేస్తారు. సో నేను చేస్తే ఏంటి, one of the same picture will come, అంతే అలా చేసి చెప్పా. But nobody has told me any against about this movie, nobody.
Ravishankar Ravishankar గారు రవిశంకర్ గారు సో అంటే పొలిటికల్ టచ్ లేదు, ఓకే.
Divyavani గారు.
బట్ ఏంటంటే మీరు ఫస్ట్ మూవీ అంటే ఇది ప్రొడ్యూస్ చేయడం, ఒక్కొక్కసారి ప్రొడ్యూసర్ పేరు ఒకరు ఉన్నా కూడా వెనకాల సపోర్ట్ వేరే వాళ్ళు ఉండొచ్చు. సో దీనికి ఏమన్నా అలా ఉన్నారా? ప్లస్ ఈ rajadhani files చెయ్యాలి అని ఎందుకు అనిపించింది? ఎందుకంటే మీరు కూడా అక్కడ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా రైతులు ఉన్నారా ఏంటి? మీ బ్యాక్గ్రౌండ్ ఏమన్నా రైతులు?
నా వెనకైతే ఎవరు లేరు, ఇక్కడ లేరు, ఎక్కడా లేరు. ఎప్పుడూ నాది ఒంటరి పయనమే, ఒంటరిగానే వచ్చాను. ఓకే, సో I'm not a person with born with golden spoon కాదు. స్వ స్వశక్తితో పైకి వచ్చాను, సొంత ఆలోచనలతోనే. నేను ఈ మీడియాలోకి వచ్చినప్పుడు ఇంటర్నెట్ మీడియా అనేది ఇరవై నాలుగేళ్ల క్రితం ఇక్కడ ఉన్న చా చాలామందికి అసలు ఇంటర్నెట్ ఏంటో కూడా తెలిసి ఉండకపోవచ్చు. ఆ రోజు ఇంటర్నెట్లో వీడియో చూపిస్తారా అని హేళన చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో ఇంటర్నెట్లో కూడా వీడియో చూపించచ్చా అని గొడవ పెట్టుకుని వెళ్ళిపోయిన పార్ట్నర్లు కూడా ఉన్నారు. సో అది వాళ్ళు నిజమైంది. వాళ్ళు వేలాది మంది బతుకుతున్నారు, లక్షలాది మంది బతుకుతున్నారు ఈ దేశంలో. ఇండియాలోనే ప్రప్రథమంగా వీడియో చూపించిన సంస్థ మాది. ఏది తొంభై తొమ్మిదిలో. అప్పటి నుంచి ఈ ప్రయాణం ఇలా కొనసాగుతూ ఇలా వస్తున్నాం. అప్పుడు నా వెనక ఎవరు లేరు. ఇప్పుడు నేను ఒక రైతు బిడ్డని. మా ఫాదర్ వ్యవసాయం చేసేవాళ్ళు. నేను వీలైతే ఇప్పటికీ మా ఊరు వెళ్ళినప్పుడల్లా ఇప్పటికీ వ్యవసాయం చేస్తుంటా. ఆవులను పెంచుతా, గేదెలను పెంచుతా, కోళ్ళు పెంచుతా, అన్నీ ఉన్నాయి వ్యవసాయ పరంగా. ఇక్కడ కూడా వీలైనప్పుడల్లా పనులన్నీ చేస్తుంటా, వ్యవసాయ పనులు. ఇటువంటి నేపథ్యంలో ఉన్న నాకు రైతులు, ముఖ్యంగా మహిళలు రోడ్డెక్కి వాళ్ళు చేసేటువంటి వాళ్ళ బాధలు, కష్టాలు, కన్నీళ్ళు చూసినాక మనం కూడా ఏదో ఒకటి చేయాలి. ఇప్పుడు ఆ సమస్యను ఎలా చిత్రీకరించారంటే అదొక ఇరవై తొమ్మిది గ్రామాల సమస్యలాగానో ఏదో చిత్రీకరించేసి ఒక కులానికో ఒక ప్రాంతానికో సమస్యలాగా చిత్రీకరించారు. నేను ఒకసారి ఢిల్లీ వెళ్ళాను. ఢిల్లీ వెళ్ళినప్పుడు ఒక మీడియా మిత్రులందరితో నేషనల్ మీడియాలో డిస్కస్ చేసినప్పుడు that's a small problem, problem of few villages అన్నాడు. అంటే అంటే ఒక మీడియాని ఎలా మ్యానిపులేట్ చేయొచ్చు, మేనేజ్ చేయొచ్చు, ఇవన్నీ చూసి, అంటే నందిగ్రామ్ అనే సమస్య మనం అందరం చూసాం. మనకి అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్న మనకిను వెస్ట్ బెంగాల్కి సంబంధం ఏంటంటే నందిగ్రామ్ సమస్య గురించి అయ్యో రైతులు వచ్చేస్తున్నారు, క్యాపిటలిస్టులు వచ్చేస్తున్నారు, లాగేసుకుంటున్నారు వాళ్ళ భూములను స్పందించాల్సిన అవసరం ఏమొచ్చింది ఆ రోజున? చేసిన వాళ్ళం వాళ్ళు స్వచ్ఛందంగా భూమి ఇచ్చి వాళ్ళు పడుతున్న కష్టాలు, హేళనలు, అవమానాలు ఇవి చూసినా కూడా స్పందించాలి, ఏదో ఒకటి చేయాలని ఒక ఆలోచన వచ్చింది. అలా రూప అలా రూపుదిద్దుకుందే ఈ rajadhani files. అంతేగాని మా వెనకుండి ఎవరో ఉండి నడిపించి ఎవరో ఎవరి కోసం చేయాల్సిన అవసరం లేదు నాకు. నేను ఇంకొక విషయం చెప్పాలంటే నేను ఏ పార్టీలో సభ్యుడిని కూడా కాదు ప్రస్తుతానికి.
సో అంటే ఏపీ విషయానికి వస్తే కనుక తెలంగాణలో మీకు రిలీజ్ చాలా ఈజీగా ఉంటుంది. ఏపీ విషయానికి వస్తే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నదైతే జగన్ పాలన. సో అక్కడ రిలీజ్కి సంబంధించి థియేటర్స్ విషయంలో కావచ్చు, ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? సర్టి అంటే సెన్సార్ సర్టిఫికేట్ విషయం గురించి కూడా.
సెన్సార్లో కొన్ని అబ్జెక్షన్స్ వచ్చినాయి. వస్తే మళ్ళీ దాని మీద మళ్ళీ మేము అపీల్కి వెళ్ళాం రివైజింగ్ కమిటీకి. రివైజింగ్ కమిటీ కొన్ని కరెక్షన్స్ చెప్పింది. మేము ఎప్పుడో సెప్టెంబర్లో అప్లై చేసి మొన్న మనకి ఎప్పుడు వచ్చింది డిసెంబర్లో, డిసెంబర్ వరకు సాగింది. దానికి సంబంధించిన కరెక్షన్స్ అవి ఎక్కడా కూడా ఇది నిజమైనటువంటి పేర్లు కానీ ఏమీ లేకుండా కల్పితమైన పేర్లతో ప్రాంతాలతో ఒక సమస్యను తీసుకున్నాం. మూలం ఒక సమస్య, కానీ దాని చుట్టూ అల్లింది మాత్రం ఒక ఫిక్షనల్ స్టోరీ. ఆ ఫిక్షనల్ స్టోరీని ప్రజెంట్ చేసాం. సో ఉన్నటువంటి ఇబ్బందులన్నీ అధిగమించి ఇవాళ కాదు నేను చెప్పే మొత్తం టూ ఇయర్స్, రేపు మార్చికి టూ ఇయర్స్ అవుతుంది ఈ ప్రాజెక్ట్ మొదలుపెట్టి మేము.
సో డైరెక్టర్ గారు ఒక క్వశ్చన్.
వాణి విశ్వనాథ్ గారు.
అయితే ఆ, మనం రీసెంట్గా వస్తున్న ఏపీకి సంబంధించిన పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ స్టోరీల విషయానికి వస్తే కనుక రీసెంట్గా రిలీజ్ అయిన యాత్ర వన్ కావచ్చు, అంత టూ కావచ్చు, అంతకుముందు వచ్చిన వన్ కావచ్చు, వాళ్ళు డైరెక్ట్గా నేమ్స్ పెట్టే తీస్తున్నారు, వ్యూహం కావచ్చు. సో మీరు ఎందుకు దీన్ని ఫిక్షనల్గా అంటే ఇలా ఒకటి క్రియేట్ చేసి ఆ, ఆ, ఆంధ్రప్రదేశ్ అని పెట్టకుండా అమరావతి అని పెట్టకుండా, అంటే దీని వెనక్కి ఎందుకు అంత పర్టికులర్గా మీరు ఆ అసలు నేమ్స్ పెట్టలేదు?
బలవంతుడు ఒకలా బతుకుతాడు సొసైటీలో, బలహీనుడు ఒకలా బతుకుతాడు. పోరాడేవాడు ఎప్పుడూ బలహీనుడే. బలహీనుడికి ఒక న్యాయం ఉంటుంది, బలవంతుడికి ఒక న్యాయం ఉంటుంది సొసైటీలో. మేము నిజాయితీగా రైతుల గురించి చెప్పాలనుకున్నప్పుడు మాకు బల మేము బలహీనులమే కదండి జనం దృష్టిలో. మాకు కొన్ని రూల్స్ ఉంటాయిగా, ఆ రూల్స్ ప్రకారం మేము గౌరవించి గవర్నమెంట్ ఇచ్చిన రూల్స్ అన్నింటిని పాటించి సంయమనం పాటించి, రవిశంకర్ గారు చాలా డీసెంట్ పర్సన్, డిగ్నిఫైడ్గా ఆలోచిస్తారు ఆయన. సెన్సార్ వాళ్ళు చెప్పిన ప్రతి కరెక్షన్ చేసి సీజీ మళ్ళీ forty five minutes cinema C G చేయాల్సి వచ్చింది మేము. జస్ట్ ఓన్లీ ఆంధ్రప్రదేశ్ మ్యాప్ ఒక శిబిరం వెనకాల కనిపిస్తున్నందుకు ఫార్టీ ఫైవ్ మినిట్స్ సీజీ మళ్ళీ చేసి మేము అన్నీ చేసి ఎన్నో అండి. ప్రతి ఒక్కడు వచ్చి ప్రెస్ మీట్ పెట్టేశారు వాళ్ళు చాలామంది. మేము పెట్టలేదండి, గవర్నమెంట్ని గౌరవించాలి, రాజ్యాంగబద్ధంగా చేయాలి ఏదైనా అని గవర్నమెంట్ రూల్స్ అన్నింటినీ పాటిస్తూ ఈ సినిమా తీశానండి నేను.